Hi friends, welcome to my channel. ఈరోజు నేను వచ్చేసి టమాటా పచ్చడి చేస్తున్నా ఫ్రెండ్స్. అందుకు hi friends, welcome to my channel. నేనైతే పల్లీలు అయితే వేయించుకుంటున్నా టమాటా పచ్చడి కోసం. అయితే పల్లీలు అయితే ఇలా దూర దూరగా అయితే వేయించుకుంటున్నా. పల్లీలు అయితే వేగినాయి. దీన్ని ఒక పీస్ ఇలా పెట్టి టమాటా, ఉల్లిగడ్డ, మిరపకాయలు. ఇక్కడైతే రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా టమాటాలు అయితే ఇలా కొంచెం వాటర్ వేసుకొని అయితే ఉడికించుకుందాం ఫస్ట్ టమాటాలని. ఒక మూత అయితే పెట్టేస్తా టమాటాలు మగ్గటానికి. నీళ్ళైతే ఇలా అయితే అన్నీ ఇంకిపోయినాయి చూడండి. ఇంకా ఇందులోకి అయితే కొంచెం ఆయిల్ వేసుకొని టమాటాలు అయితే మగ్గిద్దాం. బాగా బాగా ఉడికినది. ఇంకా వాటర్ వేసి ఇంకా ఆయిల్ వేసి మగ్గిస్తే సరిపోతుంది. మూత అయితే పెట్టేసుకుంటే కొంచెం టమాటాలకి అయితే నూనె అయితే ఇంకా ఇక్కడైతే ఇంకా రైస్ అయితే అయిపోయిందండి. ఇంకా పచ్చడి ఒక్కటి మగ్గి టమాటాలు, మిరపకాయలు, ఉల్లిగడ్డలు అయితే నూనెలు అయితే బాగా ఇలా మగ్గించుకోవాలి. ఇంకా ఇప్పుడైతే పల్లీలు అయితే మిక్సీ పట్టుకున్నామండి మెత్తగా. ఇంకా ఈ స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇంకా పల్లీలు అయితే ఇలా మిక్సీ అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నా. ఇంకా ఇక్కడైతే దంచేసాను. ఇంకా చల్లారిందండి, చల్లగా అయింది. ఇగో టమాటాలు అయితే ఇలా అన్నీ అయితే ఇంకా ఇంట్లోకి అయితే వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నా నేనైతే. ఇంకా సాల్ట్ అయితే వేసేసుకొని తగినంత సాల్ట్ అయితే ఇదైతే మెత్తగా మిక్స్ అయితే పట్టేసుకుందాం. ఇగో ఇప్పుడైతే టమాటా పచ్చడి అయితే అయిపోయిందండి. ఇంకా ఇలా వచ్చింది. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తారని నేను అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్.